అందరికీ శుభోదయం. నా పేరు పి గౌతమ్. నేను కేవీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రుగాగమ సంధి గురించి వివరిస్తున్నాను. మొదటిగా సంధి సూత్రం. కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు సంధి జరుగుతుంది. ఉదాహరణకి పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు. పై మూడు సందర్భాలలో మనకు ఆలు ఆలు అనేది పరపదం. పేద, బీద, బాలింత మొదలగు పదాలను పేదాదులు అంటాము. పేదాదులకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు రు అనే అక్షరం అదనంగా వస్తుంది. ఈ అదనంగా రావడ అక్షరం రావడాన్ని రుగాగమం అని అంటాము. దీని రెండవ సూత్రం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్మధారయమందు తత్సమ శబ్దాలకు ఆలు అనే శబ్దం పరమైనప్పుడు ఊకా ఆకారానికి ఊకారం వచ్చి రుగాగమం అవుతుంది. దీని ఉదాహరణలు గుణవంతురాలు, గుణవంత ప్లస్ ఆలు, శ్రీమంతురాలు, శ్రీమంత ప్లస్ ఆలు. ధన్యవాదాలు.